ఫిల్మ్ టూరిజం పాలసీ పరిశ్రమకు ఆక్సిజన్ కాగలదని మా ఏపీ వ్యవస్థాపకుడు, సినీ దర్శకుడు దిలీప్ రాజా అన్నారు. ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నట్లు చెప్పారు. ముంబైలో జరుగుతున్న CII big picture summit 2025లో రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఫిల్మ్ టూరిజం పాలసీని ప్రకటించడంపై మా ఏపీ వ్యవస్థాపకుడు, సినీ దర్శకుడు దిలీప్ రాజా హర్షం వ్యక్తం చేశారు. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మా ఏపీ స్థానిక కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకువస్తున్న ఫిల్మ్ టూరిజం పాలసీ వలన వెంటిలేటర్ పైనున్న సినీ పరిశ్రమకు ఆక్సిజన్ అందించినట్లేనని అభిప్రాయపడ్డారు. ఈ పాలసీ వలన సినిమాల నిర్మాణం నుంచి థియేటర్లలో ప్రదర్శించే వరకు భరోసా ఉంటుందని ఆయన చెప్పారు. ఇంటిగ్రేటెడ్ ఫిల్మ్ సిటీలు, మోడర్న్ స్టూడియోలు, డబ్బింగ్, రీ రికార్డింగ్, VFX, graphics తదితర సౌకర్యాలతో స్టూడియోలు నిర్మించుకుంటే ప్రభుత్వ మద్దతు ఉంటుందని మంత్రి తెలియజేయడం ఆహ్వానించదగ్గ పరిణామంగా తెలిపారు. తగిన రూట్ మ్యాప్ విడుదల చేయాలని సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ను ఆయన కోరారు. ఫిల్మ్ టూరిజం పాలసీ అమలుకు ముందు ఆయా శాఖల నిపుణుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవాలని సూచించారు. 2014 నుంచి నిలిచిపోయిన నంది అవార్డులపై నెలకొన్న స్తబ్దతకు తెరతీయాలని కోరారు. విలేకరుల సమావేశంలో దర్శకుడు నరేష్ దోనే, సహాయ దర్శకుడు దమ్మలపాటి సత్యవర్ధన్, సురేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
సినిమా పరిశ్రమకి మంచి రోజులు వచ్చినయ్యా అని ప్రశ్నించుకుంటే వచ్చినాయేమో అనే పరిస్థితి ఇప్పుడు కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం ముంబైలో CII big films summit 2025 అని జరుగుతూ ఉంది. నిన్నటి నుంచి స్టార్ట్ అయిన జరుగుతూ ఉంది. అందులో మన రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి గారు కందుల దుర్గేష్ గారు ఏమి అనౌన్స్ చేశారంటే, ఆంధ్రప్రదేశ్లో film tourism policy, repeating again, film tourism policy, ఈ పాలసీని మేము ఆంధ్రప్రదేశ్లో అమలు పెడుతున్నాము అని మంత్రి గారు సమ్మిట్లో అనౌన్స్ చేయటం జరిగింది. వాస్తవంగా ఆ సమ్మిట్లో అనౌన్స్ చేసిన ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఈ పథకం కానీ, ఈ పాలసీ కానీ, ఫిలిం టూరిజం పాలసీ అనే పథకం కానీ అమల్లోకి వస్తే వెంటిలేటర్ మీద ఇప్పటి వరకే ఉన్న తెలుగు సినిమా పరిశ్రమకి ఆక్సిజన్ ఇచ్చినట్లే. ఎందుకంటే 2014లో రాష్ట్ర విభజన జరిగింది. 2 రాష్ట్రాలు, 2 ముఖ్యమంత్రులు, 2 ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్లు, 2 క్యాపిటల్స్, ఇట్లా అంతా విడిపోయినాక అన్నీ విడిపోయినాయి. ఈ నేపథ్యంలో తెలుగు సినిమా పరిశ్రమ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కనిపించని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే most of the films are making at Hyderabad, everybody knows, everybody aware about it. కాబట్టి అక్కడే జరుగుతున్నాయి. ఇప్పుడు మంత్రి గారు ప్రకటించిన ఈ ఈ ఫిలిం టూరిజం పాలసీని అమలు చేయటం అంటే నిర్మాణం దగ్గర నుంచి థియేటర్ వరకు వెళ్ళే వరకు, ఏ సినిమా అయినా ప్రొడక్షన్ దగ్గర నుంచి థియేటర్లో ఎగ్జిబిట్ చేసే వరకు కూడా ప్రభుత్వ భరోసా ఉంటుంది.
That means ఏంటంటే ఏ సినిమా తీసినా ఆగదు, ఏ సినిమా తీసినా రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వేలాది ఎకరాలు ఎక్వైర్ చేసి పెట్టారు అక్కడ రాజధాని కోసం. అందులో ఒక 100 ఎకరాల్లో ఎన్టీఆర్ ఫిలిం స్టూడియోస్ అని కట్టి, లైక్ రామోజీ ఫిలిం సిటీ లాగా ఎన్టీఆర్ ఫిలిం స్టూడియో అనేది నిర్మాణం చేసి అందులో నిర్మాతలకి డైరెక్టర్లకి కానీ కాల్ షీట్కి ఇంతని ఇతర స్టూడియోలు ఎలా ఇస్తున్నాయో అలా ఇవ్వటం జరిగితే ప్రభుత్వానికి రెవెన్యూ వస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజధానిలో సినీ పరిశ్రమ ఉన్నట్టు కూడా ఉంటుంది. మోరోవర్ ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందమైన లొకేషన్లు ఎక్కడా లేవు. ఎందుకంటే ఇక్కడ బాపట్ల సూర్యలంక దగ్గర నుంచి అరకు వ్యాలీ ఏంటి, కొండపల్లి ఏంటి, ఒక్కటే కాదు, వైజాగ్, చాలా చాలా లంబసింగి చాలా ఉన్నాయి లొకేషన్స్. ఇలాంటి లొకేషన్స్ వేరే రాష్ట్రాల్లో లేవు. కాబట్టి నిర్మాతలు కూడా వచ్చి ఇక్కడ స్టూడియోస్ తీసుకుని ఇక్కడ సినిమాలు నిర్మించుకోవాలి అంటే ప్రభుత్వం అండగా ఉండాలి. చెయ్యి లేని వాడికి చెయ్యి ఏ విధంగా ఆర్టిఫిషియల్ హ్యాండ్ పెట్టుకుంటున్నాడో, నడవలేని వాడికి చెయ్యి కర్ర సాయం ఎంత ఉందో, ఇవాళ సినీ పరిశ్రమ నడవటానికి కూడా ప్రభుత్వం అనే వ్యవస్థకు కర్రలాగా సాయం అందించాల్సిన పరిస్థితి ఉంది. మీరు కర్రలాగా నిలబడితేనే సినిమా పరిశ్రమ కదులుతుంది రాష్ట్రంలో. నంది అవార్డుల మీద ఉన్న విశ్వసనీయత అనేదాన్ని కోల్పోయేలా చేశారు. జ్యూరీలో రాజకీయ వాళ్ళని పెట్టడం, తర్వాత వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి నంది అవార్డులు ఇవ్వటం, ఇవన్నీ చూసి నంది అవార్డులు ఆపేయటం జరిగింది. కాబట్టి రాజకీయాలతో ప్రమేయం ఏమాత్రం లేని వాళ్ళని జ్యూరీలో నంది అవార్డుల ఎంపికల్లో పెట్టాలి. తెలంగాణ మనం కలిసి నంది అవార్డులు పెట్టుకునే అవకాశం లేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పెట్టేశారు, గద్దర్ స్మారక అవార్డులని పెట్టేసుకున్నారు వాళ్ళు. సో మన నందులు ఆగస్టులో కదులుతాయి అన్నారు. ఇప్పుడు ఆగస్ట్ అయిపోయింది, సెప్టెంబర్ అయిపోయింది, అక్టోబర్ అయిపోయింది, నవంబర్ అయిపోయింది, డిసెంబర్లోకి ఎంటర్ అయ్యాం. కాబట్టి ప్రభుత్వం సానుకూలంగా స్పందించి దీని విధి విధానాలు, నంది అవార్డుల ఎంపికకి ఏదైతే విధి విధానాలు ఉన్నాయో ఆ విధి విధానాలని స్పష్టతగా ఒక రోడ్ మ్యాప్ లాగా అరేంజ్ చేసి వీటిని ప్రభుత్వం విడుదల చేయాలి. ఒకటి నంది అవార్డ్స్ని వీలైనంత త్వరగా జరగటానికి ఏర్పాటు చేయాలి. రెండోది, ప్రభుత్వం అనౌన్స్ చేసిన, మంత్రి గారు నిన్న సమ్మిట్లో అనౌన్స్ చేసిన ఫిలిం టూరిజం పాలసీని యుద్ధ ప్రాతిపదిక మీద అమలు చేస్తే ఈ రాష్ట్రంలో సినిమా పరిశ్రమ బ్రతకటానికి కొంత మేలు జరిగినట్టు అవుతుందని భావిస్తున్నాను.